వావ్! అయిపోయింది. అది మొత్తం హైదరాబాద్ని కప్పేసింది అక్కడ. ఎక్స్ట్రీమ్గా కొడుతుంది అసలు. ఇప్పటి వరకు ఈ రోజు అసలు వెదర్ ఎట్లుందంటే చాలా భయంకరంగా ఉంది. ఆ ఏరియాలో చూస్తే మొత్తం బ్లాక్ క్లౌడ్స్ అనేవి మొత్తం వచ్చేసినాయి. అదే ఇది నానక్రామ్ కూడా కోకాపేట ఏరియా అన్నట్టు. ఇటు చూస్తే క్లౌడ్స్ ఆల్రెడీ 2-3 డేస్ నుంచి ఫుల్ వర్షాలు కొడుతున్నాయి. ఇప్పుడు చూస్తే ఎట్లుంది చూడండి అసలు. క్లౌడ్స్ అనేవి ఎంత దట్టంగా వచ్చినాయి అంటే వారని. అసలు గాలి ఎంత వస్తుందో చూస్తారా ఒక్కసారి? అసలు ఆ క్లౌడ్స్ మొత్తం కప్పేస్తున్నాయి హైదరాబాద్. అసలు ఆ క్లౌడ్స్ చూస్తే ఎంత దారుణంగా ఉంది. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. అది మొత్తం హైదరాబాద్ని కప్పేసింది అక్కడ. కరెక్ట్ హైదరాబాద్ మధ్యలో వర్షం స్టార్ట్ అవుతుంది. వర్షం స్టార్ట్ అవుతుంది. ఈ వర్షం ఎంత దారుణంగా కొడుతుందంటే ఆ సౌండ్ అవి చూస్తుంటే వామ్మో, ఎక్స్ట్రీమ్గా కొడుతుంది అసలు. ఇప్పటి వరకు ఉన్న జస్ట్ ఇప్పటి వరకు చూపించిన 1 మినిట్లోనే ఇదంతా స్టార్ట్ అయింది. ఎంత కొడుతుంది చూడండి. ఆల్మోస్ట్ 7 PM అవుతుంది. ఫుల్ ఫుల్ కొడుతుంది అసలు. ఎక్స్ట్రీమ్ అంటే ఎక్స్ట్రీమ్. అక్కడ ఏరియాలో మొత్తం అసలు బిల్డింగ్సే కనిపించట్లేదు చూడండి అసలు. మా ఈ ఏరియాలో ఈ గచ్చిబౌలి, ఈ నానక్రమ్ కూడా, ఈ కోకాపేటలో అంతా బాగానే ఉంటది. కానీ సిటీ లోపల అయితే చాలా కష్టం. చాలా అంటే చాలా మొత్తం వరదలు వస్తాయి. ఎందుకంటే డ్రైనేజ్ సిస్టమ్ సరిగా ఉండదు. చాలా మంది ఉంటారు కాబట్టి ఉండేవాళ్ళు చాలా సేఫ్గా ఉండాలి. అసలు చూడు, అసలు ఏం కనిపించట్లేదు అక్కడ. ఈ ఫోన్లో ఇంకా క్లారిటీ కనిపిస్తుంది కొంచెం కొంచెం, కానీ రియల్గా అయితే అసలు ఏం కనిపించట్లేదు అక్కడ.
అబ్బా అబ్బా అబ్బా, విండో నుంచి తీస్తున్నా, మొత్తం వాటర్ మీద పడుతున్నాయి. కాకపోతే ఇది వాటర్ ప్రూఫ్ కాబట్టి తీస్తున్నా. చేతి నుంచి కింద పడ్డది అనుకో, ఇది డైరెక్ట్ 6th floor కింద పడుతుంది. ఓ షిట్. అసలు అక్కడ బిల్డింగ్స్ అని ఉంటాయి కదా, అసలు ఏం కనిపించట్లేదు అక్కడ. ఇంకా ఈ కెమెరాలో కొంచెం కనిపిస్తుంది, కాకపోతే డైరెక్ట్ చూస్తే కనిపిస్తలేవు. ఇగో నేను ఇంట్లో లోపల నుంచి ఇలా తీస్తున్నా, ఎక్కడికి కూడా పడుతుంది. చాలు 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 చాలు, ఈ మాత్రం చాలు. ఇప్పటికి అర్ధ గంట అవుతుంది, కొడుతూనే ఉంది కొడుతూనే ఉంది, పిచ్చి కొట్టుడు కొడుతాను. ఆ ఫోన్ మొత్తం తడిసిపోయింది, లోపలికి వాటర్ వస్తాను, అయినా కొద్దిగా తీయాలని తీస్తాను. మొత్తం వాటర్ పడుతుంది అయినా కూడా కావాలంటే. ఓ wow wow wow, total white అయిపోయింది. ఓ ఓ ఓ.